జై శ్రీరామ్. Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. Rama - Marmamemi ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. రామరాజ్యం గురించి, రాముని తత్వం గురించి అనేక విశేషాల్ని ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుంటూ ఉన్నాం కదా. ఇవాళ కూడా మరికొన్ని విశేషాల్ని మనకు అందించేందుకు, మనకు అవగాహన కల్పించేందుకు ఇవాళ మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు Durgabai Deshmukh Andhra Mahila Sabha college of fine arts chairperson, founder, Sammohana schools doctor Yarramilli Ramaprabha గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే అమ్మా, కార్యక్రమానికి స్వాగతం అమ్మా.
నమస్కారం అమ్మా. నమస్తే.
శ్రీరామతత్వం గురించి ఈ కార్యక్రమం ద్వారా, అది కూడా రేపు ఇరవై రెండవ తారీఖున జరుగుతున్నటువంటి అయోధ్యలో బాలరాముని ప్రతిష్ట సందర్భంగా మనం అందరం కూడా మాట్లాడుకోవడం, అందులోనూ మీ గానంతోని మీ మధురమైనటువంటి ఆ మాటల ద్వారా మాకు తెలుసుకోవడం అనేది చాలా సంతోషంగా అనిపిస్తోందమ్మా. రామయ్య గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే అనిపిస్తుంది, ఎంత గానం చేసినా ఇది సరిపోదేమో అని అనిపిస్తూనే ఉంటుంది. అయితే ఇవాళ కూడా చాలా విశేషాలు మీ నుంచి తెలుసుకోవాలనుంది. అంతకన్నా ముందు ఒక చిన్న చిన్న శ్లోకమైనా, చిన్న స్వామివారికి సంబంధించినటువంటి కీర్తన ద్వారా అయినా కార్యక్రమాన్ని మొదలు పెడదాం.
తప్పకుండా. కోదండ రామ కోదండ రామ కోదండ మాం పాహి కోదండ రామ, కోదండ రామ కోదండ రామ కోదండ మాం పాహి కోదండ రామ. నీ అండ నాకు నీవెందు బోకు వాదిల నీకు వధూ పరాకు. కోదండ రామ కోదండ రామ కోదండ మాంపాయి కోదండ రామ. తల్లివి నీవే తండ్రివి నీవే దైవము నీవే దాతవు నీవే. కోదండ రామ కోదండ రామ కోదండ మాంపాయి కోదండ రామ. పుట్టింప నీవే పోషింప నీవే ఫలమియ నీవే భాగ్యము నీవే. కోదండ రామ కోదండ రామ కోదండ మాంపాయి కోదండ రామ. లలిత హాస లక్ష్మీ విలాస పాలిత దాస భద్రాద్రివాస కోదండ రామ కోదండ రామ కోదండ మాంపాయి కోదండ రామ కోదండ రామ కోదండ రామ కోదండ మాంపాయి కోదండ రామ కోదండ మాంపాయి కోదండ రామ కోదండ మాంపాయి కోదండ రామ.
అద్భుతం అమ్మా. మామూలుగా ఆహా అవును,
భద్రాద్రీసుడు కోదండ రాముడు కదా, ఆయన్ని మన రామదాస్ గారు కోదండరామ అని వారి తనయుడు వేడి గంజిలో పడి మృతి చెందిన వెంటనే ఆర్తత్రాణ పరాయణుడైన రాముని వారిని ఇలా పాడగానే అతడు నిద్రలోంచి లేచి వచ్చినట్టుగా లేచి వచ్చాడు. ఇది మృత సంజీవిని సంకీర్తన అనొచ్చేమో.
అద్భుతం అమ్మా. అంతే చక్కగా కూడా ఆలపించారు మీరు. అయితే ఎంతోమంది వాగ్గేయకారులు రామనామం గురించి కావచ్చు, రాముడి గురించి కావచ్చు గానం చేసినటువంటి సందర్భాలు, ఆయన మీద ఎన్నో కీర్తనలు రాశారు, ఎన్నో శ్లోకాలు రాసిన వంటి మహర్షులు ఉన్నారు. ఆ తర్వాత మీ వంటి వారు వాటన్నిటినీ అందుకొని మళ్ళీ స్వరపరచడం కావచ్చు, లేదా ఆ తీయదనాన్ని తెలుసుకొని ఇంకా కూలంకషంగా విపులంగా లోపలికి వెళ్ళాలి. ఏంటి రామ అనే నామము మా వరకు అయితే ఒక నామస్మరణలాగా ఏదో స్వామివారిని మాకున్నంతలో ఒక పుష్పమో ఫలమో పెట్టి పూజించేంత వరకు మేము మేముంటాం. మీ వంటి వారు ఏంటంటే ఇంకొంచెం లోతుగా వెళదాం, ఎందుకు ఇంత తీయనం తీయదనం కనిపిస్తోంది, ఎందుకు రామనామం గురించి ఇంతమంది ఇంతలా మాట్లాడుకుంటారు, మా సొంతవాడు అని ఎందుకు అనుకుంటారు, ఇన్ని యుగాలు మారిపోయినా కూడా అనేంత పరిశోధన మీలో ఉంటుంది. మీ వరకు అయితే అమ్మా చాలా వరకు స్వరపరుస్తూ ఉంటారు, సొంతంగా స్వామివారికి సంబంధించిన కీర్తనలు కూడా చేస్తూ ఉంటారు. ఆ రామ అనేటువంటి నామం వెనుకున్నటువంటి ఆ ఆధ్యాత్మికతని మీరే విధంగా చూస్తారు మీ వరకు సొంత అభిప్రాయంలో?
మంచి ప్రశ్న అడిగారు. చెప్పాలంటే రాముడు మంచి బాలుడు అని ఒక చిన్న మనకి ఒక సామెత ఉంది. రాముడు మంచి బాలుడు అని చిన్నప్పటి నుంచి చెప్తాము. సరే, వాళ్ళ చిన్నప్పటి నుంచి తల్లి తల్లిదండ్రుల యొక్క మాట వింటూ మంచి నడవడికతో పెరిగినవాడు అని ఒకవైపు రాముని యొక్క తత్వాన్ని, అంటే రాముని యొక్క క్యారెక్టర్ ఎటువంటిది అనేటువంటి చూస్తే, క్యారెక్టర్ కాకుండా పర్సనాలిటీ ఎటువంటిది అని చూస్తే గనక రాముడు ఒక పుంసామోహన రూపాయ, అంటే పురుషులకే కళ్ళు తిప్పుకోలేనటువంటి అందము, ఆకర్షణ, దాంతో పుట్టినవాడు. ఇటువంటి తత్వాలు చెప్పుకుని పోతే, గుణ గుణాలు ఆపాదించుకుని పోతే అవి కొన్ని లక్షలు కోట్లు రా శ్రీరాముడిలో ప్రతి నిమిషం మనకి ప్రతిబింబిస్తూ ఉంటుంది. అంటే ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం, ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామకల్పవృక్షో మే విరామ సకలాపదః అభిరామస్త్రిలోకానాం రామక్షేమం కరోతు నః అంటారు. సిద్ధకవి అని చెప్తారు కొంతమంది, ఆదిశంకర్ల వారు రాశారంటారు. శ్రీరామ కర్ణామృతం, అందులో శ్లోకం చూస్తే శ్రీరాముడు కల్పవృక్షం లాంటివాడు, నా యొక్క విరామమే సకలాపద, నా ఆపదలన్నీ తొలగిస్తాడు రాముల వారే. ఈ రకంగా అభిరాముడై మూడు లోకాలలో కూడా అతడు క్షేమం కరోతు, మనకి క్షేమం కల్పిస్తున్నాడు, కలిగించినవాడు, కలిగించుగాక అనేటువంటిది. అందుకనే ఎప్పుడైనా ఇంట్లోంచి వెళ్తుంటే మీరు ఆపదామపహర్తారం శ్లోకం చదువుకోండి అని మనకి పెద్దవాళ్ళు చెప్తారు.
అవును.
ఇదంతా కూడా ఒక పరిశోధన చేసి దాని ఫలితాలు పొందిన తర్వాత యుగా యుగాల నుంచి కూడా శ్రీరాముడి మీద పరిశో అంటే రామతత్వం గురించి, రామనామ మహిమ గురించి తారక మంత్రము కోరిన దొరికెను ధన్యుడనైతిని ఓరన్నా అంటారు రామదాస్ వారు. తారక మంత్రాన్ని అనుకోగానే దొరికింది అని. ఏమిటి రామనామం? ఈ రామనామ ఉపాసన ఏమిటి? ఈ రామనామ ఉపదేశం ఏమిటి? ఈ రామనామ మంత్రం ఏంటి? చండకిరణ కుల మండన రామ్ శ్రీమద్దశరథ నందన రామ్ కౌసల్యాత్మక వర్ధన రామ్ విశ్వామిత్ర ప్రియదన రామ్, నారద సహిత నామరామాయణం అది. అటువంటి సూర్యవంశంలో ఉండేటువంటి రాముణ్ణి తలిచిన దశరథుడు కౌసల్యకి ఎంత అనుంగుపుత్రుడో అని మనం కనుక్కుంటే, ఒక రకంగా ఒక రాజు, మహారాజు పరిపాలన, అయోధ్య ఒక ప్లేస్. మన అందరి ఆకర్షణ ఇరవై రెండో తారీఖు ప్రొద్దున్నుంచి ఇరవై రెండో తారీఖు ఇరవై మూడో తారీఖు పొద్దున వరకు అయోధ్య మీదే ఉంది.
అవును.
అయోధ్య ఏమిటి అసలు ఈ అయోధ్య? ఒకవైపు గంగానది అద్భుతంగా పారుతూ, ఒకవైపు సరయూ నది వెళ్తూ ఉండేటువంటి ఉత్తరప్రదేశ్లో ఒక పుణ్యభూమి, శ్రీరామ జన్మభూమి అయోధ్య నగరి. దీన్నే సాకేత నగరే నివసంతం అని చరణంలో ముత్తుస్వామి దీక్షితులు వారు అంటారు. రామచంద్రం భావయామి రఘుకుల తిలకమూపేంద్రం రామచంద్రం భావయామి. రామచంద్రుని నేను తలుచుకుంటున్నాను. సాకేత నగరే నివసింది. సాకేత నగరంలో అయోధ్యాపురే సాకేత నగరం, కోసల రాజ్యానికి రాజధాని. ఇటువంటి శ్రీరాముల వారిని ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్ అనాలా అంటే ఏ యుగంలోనూ మహావిష్ణువుకి లేని గొప్పతనం శ్రీరామావతారంలో ఉంది. ఎందుకు అని మీరు అంటారేమో. ఒక రకంగా చూస్తే ఉత్తర రామాయణంలోకి వెళ్తే కుబేరుడు చెప్తాడు, కుబేరుడు పుష్పకాన్ని పంపిస్తాడు రాములు వారి దగ్గరికి. తీసుకోవయ్యా, నువ్వు అందరినీ రావణాసురుడిని సంహరించి వచ్చావు, సరే రాక్షస భల్లూక వానరులందరినీ కూడా సన్మానించి పంపించేస్తాడు రాములు వారు. నువ్వు అయోధ్య నగరానికి వచ్చావు, నువ్వు హాయిగా ఈ పుష్పకాన్ని తీసుకో. ఎవరైనా మన ఇంటికి చార్టర్ ఫ్లైట్ ఫ్రీగా పంపించినప్పుడు మనం దాన్ని ఎంజాయ్ చేస్తామా చేయమా? ఫుల్గా వాడేసుకుంటాం. అది మనకి అయ్యో అసలు అది బర్త్ రైట్. కానీ మన రాముల వారు దాన్ని వాడుకోలేదు. కుబేరుడు చెప్పినా సరే పుష్పకం వచ్చి చెప్తుంది, కుబేరుడు పంపించాడు దీన్ని అంటే రాముల వారు చాలా ఆనందించి ఇటువంటి పుష్పకం మా రాజ్యానికి రావడం నాకు చాలా గొప్ప. అయితే దీన్ని నేను లాజాలతో అన్ని రకరకాల విధులతో, పుష్పాలతో, ధూపదీపాలతో అన్ని సర్వసేవలు ఆ పుష్పకానికి చేసి అవసరమైతే నేను అడుగుతాను అని నిరాకరిస్తారు. That is the the best personality of Srirama. ఎవరైనా ఒకటి పంపించినప్పుడు సరే మనకి మన ఇంట్లో సపోజ్ ఏదైనా ఒక వస్తువు లేదనుకోండి, ఆ మనకి ఈ వస్తువు లేదు అని ఎవరైనా మనం ఒక ఉన్నతాధికారితో మనం పనిచేసే చోట కానీ, మన అత్యంత ప్రీతిపాత్రమైన స్నేహితులతో కానీ, మనకి మేలు చేసే వాళ్ళతో కానీ, వీళ్ళంత శ్రేయోభిలాషులతో అనుకున్నప్పుడు వాళ్ళు ఆనందంగా పంపిస్తే అది గ్రహించడం వేరు. ఒక లగ్జరీని ఎవరైనా తీసుకో తీసుకో అని కాంప్లిమెంటరీగా పంపించినప్పుడు దాన్ని తర్వాత నాకు అవసరం దానికి దాన్ని కూడా గౌరవించి వెనక్కి పంపించడం అనేది రామతత్వాన్ని నిరూపిస్తూ ఉంటుంది. ఈ రకంగా శ్రీరాముడి యొక్క అడుగడుగునా ఉండేటువంటి విషయాలు చూస్తే మనకి కనిపిస్తూనే ఉంటాయి. ముత్తుస్వామి దీక్షితుల వారు రాముని ప్రార్థిస్తూనే, రాముని యొక్క గుణగణాలు చెప్తూనే, రాముని యొక్క ఎగ్జిస్టెన్స్ తెలిపారు, రాముడి యొక్క అడ్రస్ చెప్పారు, రాముడి యొక్క బర్త్ ప్లేస్ చెప్పారు, ఆ రాజ్యం ఎలా తీసుకున్నాడో, సామ్రాజ్యప్రదుడు ఎలా అయ్యాడో, అతని యొక్క సుగుణాభిరాముడని మనకి వర్ణించి ఆకృతిలో చెప్పించారు. ఈ రకంగా వాగ్గేయకారులు రాముల వారిని పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటే అతని యొక్క పర్సనాలిటీ ఏమిటి అని చూసిన, ధీరోదాత్త నాయక లక్షణాలు సంగ్రహించి రాశిగా పోసిన, వారిని భగవత్ స్వరూపంగా ఆరాధించిన, ఇవన్నీ కూడా మనకేం చెప్పాలంటే ఒక పంచామృతం.
అంటే రాముని యొక్క నాయక లక్షణాలు, అతని యొక్క భగవత్ స్వరూపము, అంటే మహావిష్ణువు యొక్క అవతార వైభవానికి సం సంబంధించినటువంటి వాసనలు. మరి ఈ పుష్పకం మాట్లాడడం ఏమిటి? భరతుడు అంటాడు, ఏమిటో మనుష్య మనుష్యేతర విషయాలు కూడా వాణి, ఆకాశవాణి మనకి ఈ రాజ్యంలో వస్తోంది, ఈ రాజ్యం అయోధ్య ఎంత గొప్పదో కదా అని అంటాడు. అందుకని అయోధ్య నగరం అనేది అంత పవిత్రమైన భూమి కాబట్టి మనం కూడా తిరిగి రామరాజ్యానికి వెళ్తామా? రామరాజ్యంలో జరిగిన విశ్లేషాలు విశేషాలని తెలుసుకుంటూ మనం కూడా రాముడిలా ఉంటామా? సోదరులైనటువంటి భరతుడు అలాగే లక్ష్మణుడు, శత్రుఘ్నుడు ఎలా ఉన్నారో, వారు అన్నగారికి ఎటువంటి విలువనిచ్చారో ఆ విలువను తెలుసుకుందామా? సీతాదేవి ఎలా రాముల వారితో జీవితాన్ని గడిపిందో అప్పటికే పదివేల సంవత్సరాలు వాళ్ళు అక్కడ జీవనాన్ని గడిపినట్టుగా తెలుస్తోంది. రాముల వారు సీతాదేవి రావణ సంహారం అయిన తర్వాత వచ్చి వచ్చి వస్తారు. అప్పటికే వారి యొక్క వయస్సు, వారిద్దరూ కలిసి గడిపిన కాలం పదివేల సంవత్సరాలు. అప్పుడు శిశిర ఋతువు నడు గడుస్తూ ఉంటుంది. పొద్దున పూర్వాపరం అంతా రాముడు రాజ్యాన్ని పాలించేవాడు ధర్మాచరణతో. మధ్యాహ్నం నుంచి సీతాదేవి దగ్గరికి వెళ్ళేవాడు. ఇంద్రుడు శచీదేవి ఎలా ఉంటారో అటువంటి పొంతన వాల్మీకి రామాయణంలో మనకి కనిపిస్తుంది. వాల్మీకి యొక్క రామాయణ ఆవిష్కరించిన స్థలం అయోధ్య. ఒక భార్య భర్తని ఏ సమయంలో డిస్టర్బ్ చేయాలో, ఏ సమయంలో డిస్టర్బ్ చేయకూడదో, అస్తమాను మాటి మాటికి ఎస్ఎంఎస్లతో తినేస్తే భర్త ఉద్యోగం చేయలేడు. ఏదైనా టార్చర్ పెడితే భర్త ఉద్యోగం చేయలేడు. తన టార్చర్ని భర్త మీదకే ప్రయోగించాలి, అన్నీ షేర్ చేయాలి అని షేరింగ్ షేరింగ్ అనుకుని ఇచ్చేస్తే అక్కడ వర్క్ ప్లేస్లో భర్తకి కాన్సన్ట్రేషన్ తగ్గుతుంది కదా. ఇటువంటి విషయాలన్నీ కూడా మనం సీతాదేవి చూసి నేర్చుకోవాలి. సీతాదేవి రాముల వారిని చూసి నేర్చుకోవాలి. ఆవిడ కూడా పొద్దున్నే చక్కగా దే దీపదీపాలు చేసుకుని అత్తలందరికీ సేవ చేసి, పొద్దున పూజ చేసుకుని అత్తలందరికీ సేవ చేసి వాళ్ళందరికీ మాట్లాడిన తర్వాత మధ్యాహ్నం నుంచి భర్త పైన కాన్సన్ట్రేట్ చేసేది లంచ్ టైంలో are dinner time. రాముల వారు మధ్యాహ్నమే ఒక ఫ్యామిలీ విషయం పట్టించుకునేవారు, పొద్దునంతా కూడా రాజ్యం విషయం పట్టించుకునేవారు. అందుకని మన ఒక ఎవరైతే పరిపాలిస్తారో లీడర్స్ కూడా రాముల వారి యొక్క లీడర్షిప్ క్వాలిటీస్, రాముని రాముని వారి యొక్క మనస్సు, అంతరంగము, పితృభక్తి, మాతృభక్తి, ఇవన్నీ ఐదు విధాలుగా పోసినటువంటి ఒక పంచామృతాన్ని ఇప్పుడు మనం ఎనలైజ్ చేసి ఆ అమృతాన్ని తాగాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. అది ఏ రకంగానో ఒక మంచి సమయం వచ్చింది కాబట్టి ఈ కలికాలంలో, ఈ కలియుగంలో ఇప్పుడు ఈ రాముడు రాముని యొక్క బాల బాలరాముడు ఆవిర్భవించే వేళ మనందరం చూస్తున్నాం. మనందరి అదృష్టం తెలుసుకుని మనందరం దీని ద్వారా ఏం చేయాలి అనేది మనం ఆలోచిస్తే తప్పకుండా పురోగతి సాధిస్తాం. భగవద్భక్తితో కూడినటువంటి ఒక సర్వగుణ సంపన్నుడైన రాముని యొక్క సర్వగుణాత్మక సమ్మిళిత వాతావరణంని మన మనసుల్లో పెట్టుకుని మలుచుకుందాం.
అద్భుతం. అయితే మీరు చెప్తూ ఉంటే ఒక సందేహం వస్తుందమ్మా. అంటే శ్రీరామచంద్రమూర్తి గుణాల గురించి మాట్లాడుకున్నా, ఆయన గురించి ఇదంతా వింటూ ఉన్నా, అబ్బా ఇంతటి మహానుభావుడు అసలు మనిషిగా జన్మించి ఎలా జీవించగలిగారు? లేచింది మొదలు ఎవరిని తిట్టుకోందే రోజు గడవదు, విమర్శ చెయ్యందే రోజు గడవదు, అబద్ధం ఆడందే రోజు గడవదు, ఎలాగో మనసు నొప్పించుకొనైనా ఏదో ఒక పని చేయందే, అంటే అది మనకు నచ్చకపోయినా చేస్తూ వెళ్ళడం, అసలు శ్రీరామచంద్రమూర్తి ఎలా ఉండగలుగుతున్నారు అనేటువంటి ఆలోచన ఒక పక్క. రేపు ఇరవై రెండవ తారీఖున మళ్ళీ రామరాజ్య పాలన వస్తోందని అందరూ ఆధ్యాత్మికవేత్తలు ఇప్పుడు చెప్తూ ఉన్నారు కాబట్టి ఎంతోమంది పండితులు రామరాజ్యం వస్తోంది, ధర్మపాలన మళ్ళీ వస్తోంది, ఇటువంటి మాటలు ఒక్కొక్కరు ఒక్కో రకంగా అభిప్రాయాలు వ్యక్తం చేస్తూ ఉన్నా శ్రీరామచంద్రమూర్తి పాలన నిజంగా వస్తోంది అని అనుకోవాలా? అంతటి మహాత్ముడు ఈ కలియుగంలోకి వచ్చినప్పుడు ఇప్పటి పరిస్థితుల్ని ఆయన చూడగలుగుతారా? మనల్ని మారుస్తారా? ఆయన ఆయన అభిప్రాయం ప్రకారం ఇప్పటి అయోధ్యను మనం ఎలా ఊహించుకోవచ్చు?
మంచి ప్రశ్న అడిగారు మీరు. రాముల వారు అంటే మా జానకి చెటాబట్టగా మహారాజు వైతి వే మా జానకి చెట్టబట్టగా ఏమయ్య రామ బ్రహ్మేంద్రదులకు నైన అని ఈ రకంగా ఒక పక్కన త్యాగరాజ స్వామి వారు వారి సీతారామ విజయం అనేటువంటి ఒక గేయ నాటకంలో నువ్వు మా జానకిని పట్టుకుంటేనే మహారాజు అయ్యావు, కానకేగి ఆజ్ఞ మీరక మాయా మునులను అని చెప్తారు. రాజరాజ వర రాజీవాక్ష విను రావణారి అని అని చెప్తారనమాట. నువ్వు విను నేనేం చెప్తున్నాను అన్నట్టుగా త్యాగరాజ స్వామి వారు చెప్తారు. ఉత్తర రామాయణంలో ఈ సీతాదేవి యొక్క విషయం చూస్తే ఆమె జనకుడి యొక్క కుమార్తెగా పుట్టినప్పటికీ ఆమె కూడా అయోనిజ అవడం వలన ఆమె కూడా ఒక మహిమాన్విత సాత్వి, మహిమాన్విత లక్ష్మీదేవి యొక్క అంశ. కాబట్టి ఎప్పుడైతే ఒక ఈ రెండు అవతారాలు ఒకే సమ్మిళితమయ్యి ఆ రెండు ఒక చోట చేరతాయో అప్పుడు జరిగేవన్నీ కూడా మహిమలే. ఇప్పుడు ఒకళ్ళు రాక్షసులు అనుకోండి, ఒకళ్ళు దానవులు, ఒక రాక్షస ఒక మనుషులు, ఇద్దరు కలిపి పొంతన కుదరదు. ఒకటి మహారాక్షసుడు, ఒక మహారాక్షసుడు, ఒక రా రాక్షసుడు అన్నా కూడా పొంతన కుదరదు. ఒక రా ఒక మానవుడు మానవుడు అంటే పొంతన కుదురుతుంది.
అవును.
అలాగే ఒక మంచి అవతార విభవం, ఒక ఒక విష్ణుమూర్తి ఒక అవతారం, ఇంకో అవతారం రెండూ కలిపి కూడా విష్ణువు లక్ష్మీదేవి కలిపి రెండు అవతార అంశాలతో మర్త్యావతారం, మనుష్యావతారం ధరించినటువంటి రెండు ఒక అద్భుతమైన మూర్తుల యొక్క సందర్శనమే శ్రీరామావతారం. సీతాదేవి శ్రీరాముడు, సీతాదేవి శ్రీరాముడు, రాముడు శ్రీరాముడు, రాముడు సీత, రాముడు సీత, అదే సీతారాములైంది. సో వారిద్దరి కలయికలో జరిగినటువంటి విషయాలు కానీ, వారిద్దరి నడవడిక కానీ, వారిద్దరూ ప్రకృతి పురుషుల్లాగా, మనం ప్రకృతి పురుషుడని ఎలాగా పార్వతీ పరమేశ్వరుని ఎలా అనుకుంటా, జగత పితరో వందే పార్వతీ పరమేశ్వరు ఎలా అంటామో, ఈ సీతారాములు యొక్క కలయిక కూడా అటువంటిది.
పార్వతీ పరమేశ్వర.
వీరి శిశిర ఋతువు అని మనం ఇందాక చెప్పుకున్నప్పుడు శిశిర ఋతువు అవగానే ఇంకా వెంటనే రాముల వారు సీతాదేవికి హింటిస్తారు, మనకి సంతాన ప్రాప్తి కలగబోతోంది, ఇంకా ఇన్ని రోజులు మన ఇద్దరం సఖ్యంగా ఉన్నాం అని చెప్పినప్పుడు నీకేం కోరిక కా నీకేం కావాలో, నీకే అసలు నీ మనసులో నేను ఎప్పుడు ఈ ఎంతసేపు రాజ్య పరిపాలన, వాళ్ళని పిలిపించడం, వీళ్ళని పిలిపించడం, ఇలా చేయడం అలా చేయడం ఇలాగే సరిపోయింది, నీకు అసలు నీ మనసులో ఉన్నది ఏం కావాలి అని రాముల వారు అడుగుతారు సీతాదేవిని. అప్పుడు ఆవిడ నాకు మంచి ఒక వనంలో వెళ్ళాలనుంది, వనాన్ని చూడాలనుంది, మంచి గార్డెన్ తీసుకెళ్ళమంటుంది. ఎటువంటి గార్డెన్? అది బొటానికల్ గార్డెను. ఇప్పుడు మనం అనుకుంటాం కదా ఆర్గానిక్ వెజిటబుల్స్ అన్నీ ఉండి, ఆ బొటానికల్ గార్డెను, ఆర్గానిక్ వెజిటబుల్స్ ఉన్న గార్డెను, పక్షులు కిలకలారావాలతో ఉండేటువంటి గార్డెను, ఫలవృక్షాలు కనిపించేటువంటి గార్డెను, అన్ని రకరకాల జాతుల వృక్షాలు ఉండి ఆ వాసనలు వెదజల్లుతూ ఉండేటువంటి పుష్ప పరిమళాలు ఆగ్ర ఆఘ్రాణించాలనుంది. అటువంటి ప్రకృతిని చూపించాలి, అటువంటి అద్భుతమైనటువంటి ఉద్యానవనానికి నన్ను తీసుకెళ్ళమని అప్పుడు సీతాదేవి అడుగుతుంది. ఇంతలోనే సరే తీసుకెళ్తాను అనగానే వెంటనే ఇది భృగుశాపం అని మనకి వాల్మీకి రామాయణంలో కనిపిస్తూనే ఉంటుంది. వెంటనే రాములు వారు అందరినీ జనరల్ బాడీ మీటింగ్, ప్రజల యొక్క ఇప్పుడు మనకి ఏమంటారు పీపుల్స్ పోల్ అంటున్నారు కదా, ప్రజా సదస్సు, ప్రజా దర్బారు, అటువంటి దర్బార్లో అందరినీ పిలిపించడం.
అవును
అప్పుడు భద్రుడు, మంగళుడు వీళ్ళందరూ రావడం, అక్కడ కూర్చోవడం, ప్రజలు ఏమనుకుంటున్నారు నా పాలన్ని అని అడగడం. అప్పుడు ఆ భద్రుడు అనే చాకలివాడు ఈ సీతాదేవిని ఇలా తీసుకొచ్చావు అని చెప్పడం. సరే లోకాపవాదాన్ని గురించని అదంతా తర్వాత జరిగిన విషయం మనందరికీ తెలిసిందే.
అవును
ఈ రకంగా మీరన్న రామరాజ్యం వస్తోంది అనడానికంటే ఇది కలియుగం కాబట్టి మహిమలు అవుతాయి అని అనుకోవడం మాత్రం నేను చెప్పను.
అసాధ్యం.
ఎందుకంటే ఇప్పుడు పొలిటికల్ పార్టీస్ ఏ పార్టీ వస్తుందంటే ఒక పార్టీ బదులు ఇంకో పార్టీ వస్తే జాతకులు చెప్పిన వాళ్ళకి విమర్శన, విమర్శలు, మళ్ళీ దాంతో ఇంకొక పెద్ద మీడియా, ఇవన్నీ కదా.
అవును
ప్రస్తుత కలికాలంలో మహిమలు అనేవి నేను చెప్పను, కానీ నేను చెప్పే నా మనసులో ఉండే విషయం ఏంటంటే భరతుడు రాముల వారితో ఒక మంచి మాట అంటాడు, నువ్వు పరిపాలించి మొదలుపెట్టి ఈ అయోధ్య నగరాన్ని, ఎందుకంటే భరతుడు శ్రీరాముడు వారి యొక్క పాదుకలు తీసుకుని అప్పటికే పరిపాలిస్తుంటాడు. నువ్వు పరిపాలించి రావడానికి వచ్చినప్పుడు నెలన్నర కూడా అవ్వలేదు, మనుష్యేతర ఆకాశవాణి లాంటివి అన్నీ కూడా మాట్లాడుతున్నాయి, ప్రజలందరికీ కూడా ఆరోగ్యవంతులుగా ఉన్నారు, ఒక్క రోగం రావట్లేదు, స్త్రీలందరూ కూడా ఆరోగ్యవంతులయ్యి సంతానాన్ని కలి కనేస్తున్నారు, ముసలి వాళ్ళు ఎవరికీ చావు కలగట్లేదు, ఈ రోగాలన్నీ మటుమాయమైపోయాయి. మేఘం అంతా కూడా యుక్త సమయానికి, యుక్త సమయం అక్కడ వాల్మీకి యొక్క రామాయణం చూడండి, వచ్చి శుభ్రంగా గర్జించి ఉదకాన్ని ఇస్తోంది. ఫలజాతులంతా బాగుంది, పురములో అందరూ కూడా మన అయోధ్యపురంలో అందరూ ఆనందంగా ఉన్నారు. ఇటువంటి మూడు పువ్వులు ఆరు కాయలు ఉండేటువంటి సుభిక్ష దేశాన్ని నువ్వు చూపిస్తున్నావు రామా, ఇంతకంటే నాకు ఆనందం ఏమీ లేదు అని భరతుడు రాములు వారితో చెప్తున్నాడు. దీనివల్ల మనకి తెలిసిన విషయం ఏంటంటే అటువంటి సుభిక్షమైనటువంటి వాతావరణం మళ్ళీ మనకి నెలకోవాలి.
అద్భుతం, చాలా చక్కగా వివరించారమ్మా. తర్వాత ఇంకా కొన్ని విశేషాలు తెలుసుకోవాలనుంది, మళ్ళీ తర్వాత ఎపిసోడ్లో తప్పకుండా తెలుసుకుందాము. ధన్యవాదాలమ్మా, చాలా ధన్యవాదాలు మీకు.
నమస్తే అండి.
ఇది ఇవాల్టి Rama - Marmamemi ప్రత్యేక కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam.